గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. సార్, మీరు ఇటీవల తీసిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి మీరు నిర్ణయం తీసుకున్నందుకు మా గిరిజన నిరుద్యోగ యువతీ యువకుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. సార్, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన ప్రభుత్వమే అప్పటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెచ్చిన రెండు వందల డెబ్బై ఐదు జీవో ప్రకారం వందకు వంద శాతం ఉద్యోగాలు గిరిజన యువతకే లభించాయి సార్. ఆ తర్వాత మీరు రెండు వేల సంవత్సరంలో మీరు తీసుకొచ్చిన జీవో నంబర్ త్రీ జీవో ద్వారా కూడా గిరిజన యువతకి వందకు వంద శాతము ఉద్యోగాలు ఏజెన్సీ ప్రాంతంలో దక్కాయి సార్. మరి ఇప్పుడు మీరు తీసిన ఈ మెగా డిఎస్సిలో కూడా గిరిజనులకి వందకి వంద శాతం ఉద్యోగాలు దక్కేటట్లు మీరు ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గిరిజనులకి వంద శాతం ఉద్యోగాలు దక్కేటట్లు ప్రత్యేకమైన జీవోని రిలీజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
జై ఆదివాసీ.